హలో అండి, welcome to our channel. నేను వచ్చేసి ఇవాళ పల్లీ ఉంటలు అయితే ప్రిపేర్ చేస్తున్నాను. దానికోసం ఒక కప్పు శనగపప్పులు అయితే తీసుకున్నాను. సో ప్యాన్లో అయితే వేసుకొని బాగా కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోండి. పప్పులు అనేవి బాగా వేగుతాయి అన్నమాట. సో అలానే ఇంకో కప్పు కూడా పల్లి తీసుకునేసి బాగా సేమ్ అదేలాగా ఫ్రై చేసుకున్న స్మెల్ అనేది వస్తుంది, టప్ టప్ అని సౌండ్ కూడా వస్తుంది. అలా వచ్చినప్పుడు పల్లీలు అనేది బాగా వేగిపోతాయి అన్నమాట. ఇప్పుడు వచ్చేసి ఒక ప్లేట్లో అయితే వేసేసుకోండి. సో పప్పుల మీద పొట్టంతా తీసేయాలి కాబట్టి సో పొట్టంతా కూడా బాగా తీసేసి సో పప్పుల్ని దబ్బలుగా చేసుకోండి. సో శనగుంటలు చాలా బాగుంటాయి. సో 2 కప్పులు శనగపప్పులు కాబట్టి 1 కప్పు బెల్లం తీసుకుంటే సరిపోతుంది. ప్యాన్లో బెల్లం వేసుకునేసి కొంచెం వాటర్ వేసుకోండి. సో బెల్లం అంతా కూడా బాగా కరిగిపోతుంది. సో బాగా అయితే మరగనివ్వండి. సో గట్టి పాకం వచ్చేంత వరకు. సో పక్కన అయితే ఒక ప్లేట్లో వాటర్ తీసుకునేసి రెడీగా పెట్టేసుకోండి. అప్పుడప్పుడు చెక్ చేసుకుంటూ ఉండండి. సో కొంచెం కొంచెం వేసారంటే మన చేతికైతే రావాలన్నమాట. ఇక్కడ చూసారా, పాకం అయితే సరిగ్గా రాలేదు, సాగుతూ ఉంది కదా. నెక్స్ట్ మళ్ళీ కాసేపు బాగా కాంచేసాక మళ్ళీ ఒకసారి ప్లేట్లో అయితే వేసి చూడండి. ఇప్పుడు చూసారా, చాలా బాగా గట్టి పాకం అయితే వచ్చేసింది. ఇలా తీస్తే టప్ టప్ అని అయితే విరుగుతుంది అనమాట. చూసారా, ఇలా వస్తే సరిపోతుంది పల్లీలకైతే. సో ఇంకా గట్టి పాకం కావాలి అనుకుంటే ఇంకొంచెంసేపు కాగనివ్వండి. ఇప్పుడు వచ్చేసి శనగపప్పులంతా ఇందులో వేసుకునేసి బాగా మిక్స్ చేసేసేయండి. గట్టి పాకం పడితేనే పల్లి ఉండలు చాలా టేస్టీగా చాలా రోజులకు ఉంటాయి, పాడైపోకుండా ఉంటాయి. కొంచెం లూజ్గా పట్టామంటే సో పురుగులు పడడం అలా అయితే అయిపోతుంది అనమాట. సో ఫుల్గా వేడిగా ఉన్నప్పుడే ఉంటలు పట్టాలి కాబట్టి సో ఇంట్లో కర్రీ వేసుకునే గెంట అయితే ఉంటుంది కదా, దానికి కొంచెం ఆయిల్ పూసుకునేసి సో గెంటతో అయితే తీసుకోండి. చాలా బాగా అయితే వచ్చేస్తాయి. గెంటలోనే రౌండ్ చేసుకుంటే చాలా బాగుంటాయి. ఇంకా చేతితో రౌండ్స్ చేసుకుంటూ పెట్టేసుకోండి. సో రౌండ్స్గా బాల్స్ అన్నీ కూడా చాలా బాగా వచ్చేస్తాయి అనమాట. వాయిస్ అంతా కూడా కొంచెం చేంజ్ అయిందనమాట. సో ఫుల్ కోల్డ్ వచ్చేసింది. సో కొంచెం అడ్జస్ట్ అవ్వండి. సో మొత్తం అయితే ఇలా ప్రిపేర్ చేసి ఒక ప్లేట్లో అయితే పెట్టేసుకోండి, బాగా చల్లారుతాయి అనమాట. సో పెద్దవాళ్ళకి కానీ చిన్నపిల్లలకి కానీ ఒక రోజుకి ఒకటి తింటే హెల్త్కి చాలా మంచిది. సో శనగపప్పులు తింటే ఆరోగ్యానికి చాలా మంచిది, ప్రతి ఒక్కరికి తెలిసే ఉంటుంది కదా. నేను వచ్చేసి మా బాబుకి స్కూల్కి ఇలా స్నాక్స్ కోసం ఇలా పల్లి ఉంటలు అయితే పెట్టేస్తూ ఉంటాను. నేను వచ్చేసి 5 డేస్ స్కూల్ కాబట్టి 5 రకాల ఉంటలు అయితే ప్రిపేర్ చేసుకుంటాను. సో ఫ్రూట్స్ కొంచెం ఇలా ఒక ఉంట అయితే పెట్టేస్తూ ఉంటాను స్నాక్స్ బాక్స్లోకి. ఇంకా నేను మా పిల్లల కోసం ఏమేమి చేశాను అనేసి మీరు కింద బయోలోకి వెళ్ళి చెక్ చేస్తే మీకే అర్థమైపోతుంది ఏమేమి చేశాను అనేసి. సో అంతే అండి, చాలా సింపుల్గా పల్లి ఉండలు అయితే రెడీ అయిపోయాయి. ఒక బాక్స్లో అయితే వేసేసి 1 మంత్ వరకు స్టోర్ చేసి పెట్టేసుకోవచ్చు. చాలా యమ్మీగా అయితే ఉంటాయి. సో ఇంకెందుకు ఆలస్యం, మీకు కనుక ఈ వీడియో నచ్చింది అనుకుంటే తప్పకుండా మన ఛానల్ లైక్ చేసి కామెంట్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching friends, keep support me.